కనురెప్పపడేటటువంటి కాలాన్ని ప్రమాణంగా చేసుకుని అక్కడి నుంచి కాలాన్ని గణన చేస్తూ వచ్చారు. అందులో ఒక సంవత్సరం అన్నది అత్యంత ప్రధానమైనటువంటి ప్రమాణం. ఈ సంవత్సరం ప్రారంభ కాలంలో మనందరం కూడా తప్పకుండా చెయ్యవలసిన కర్తవ్యాలు ఏమున్నాయో వాటిని ఋషులు మనకి విధించి ఉన్నారు. అందులో ప్రధానమైనది ఏది అంటే అభ్యంగ స్నానం. తెల్లవారుజామున అంటే సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచి మనం తలంటి స్నానం అంటాం కదా తెలుగులో, అటువంటి స్నానం చెయ్యాలి. ఒళ్ళంతా కూడా తైలాభ్యంగము అంటారు. అంటే ఒంటికి నువ్వుల నూనె రాసుకొని తలస్నానం చేస్తారు. అలా నువ్వుల నూనె ఒంటికి అలదుకున్న కారణం చేత ఇంద్రియములన్నిటికీ కూడా బాగా పటుత్వం కలుగుతుంది అని. శరీరము లేకుండా అసలు మనిషి దేన్ని సాధించలేడు. ఏది సాధించాలన్నా శరీరము ఈశ్వరుడిచ్చినటువంటి గొప్ప ఉపకరణం. ఈ ఉపకరణం విషయంలో మనిషి తీసుకోవలసిన జాగ్రత్త, దీనిని ఏ పని చేయడానికైనా సమర్థవంతంగా, శక్తివంతంగా, అర్హతతో నిలబెట్టి ఉంచడం అన్నది సంవత్సర ప్రారంభంలోనే మన చేత అధ్యయనం చేయించారు. అందుకని అభ్యంగ స్నానంతో ప్రారంభం. అభ్యంగ స్నానం అయిపోయిన తరువాత నూతన వస్త్రధారణ చేస్తారు. వస్త్రము అనేది ఆయుర్దాయానికి కారకమై ఉంటుంది అని శాస్త్రవాక్కు. వస్త్రమునకు కూడా దేవతలు ఉంటారని, ఆ దేవతలు ఎప్పుడూ కూడా మన యొక్క ఆయుర్దాయాన్ని సూచిస్తూ ఉంటారని నూతన వస్త్రాన్ని కట్టుకోవడం ఒక మంచి కార్యక్రమ ప్రారంభానికి సూచన అని పెద్దలు భావించారు. అందుకే ఆ అంచు కలిగినటువంటి పంచ కట్టుకోవడం, లేదు నూతన వస్త్రాల్ని ధరించడం కనీసం అనేది ఒక సదాచారం. అందుకని నూతన వస్త్రధారణ చేస్తారు. తర్వాత పెద్దలందరికీ నమస్కారం చేయడం, వాళ్ళ యొక్క ఆశీర్వచనాన్ని తీసుకోవడం. పెద్దల యొక్క ఆశీర్వచనమే మనకి అంగరక్ష. అందుకని ఆ ఆశీర్వచనాన్ని తీసుకొని ధ్వజారోహణం చేస్తారు. అది ప్రతి ఇంటి మీద, దేవాలయాల మీద, గోశాల ప్రాంగణాలు ఇటువంటి వాటన్నిటి మీద కూడా ధ్వజాన్ని ఎగరవేస్తారు. ధ్వజం విజయానికి సంకేతం. ఒకప్పుడు మహారాష్ట్రలో సనాతన ధర్మ పరిరక్షణ కొరకు ఛత్రపతి శివాజీ సామ్రాజ్య స్థాపన చేస్తున్న సమయంలో సమర్థ రామదాసు గారు కాషాయ వస్త్రాన్ని ధ్వజంగా బహూకరించారు. ఆ ధ్వజాన్ని ఎగరవేయడం అనేది విజయ పరంపరలు మాకు కలగాలి అని భగవంతుణ్ణి ప్రార్థించడంతో సమానం. అందుకని మాకు తలపెట్టిన కార్యక్రమాలన్నీ విజయవంతం కావాలి, మేము ఆ కార్యక్రమాల్ని సాధించామన్న తృప్తి మాకు కలగాలి అని ఇంటి మీద కాషాయ ధ్వజాన్ని ఎగరవేస్తారు. ఏ కారణం చేతనైనా ఇంటి మీద అట్లా ఎగరవేయడానికి తగిన అవకాశం లేకపోతే కనీసం పూజా మందిరంలోనైనా ఆ కాషాయ ధ్వజాన్ని ఎగరవేస్తారు.
ధ్వజాన్ని ఎగరవేసిన తరువాత ఉగాది నాడు దేవతలకు చేసే ఆరాధనలో తప్పకుండా వాడబడేటటువంటి పదార్థం దమనం. దమనం అనేది నిజానికి పుష్పం కాదు, అది పత్రి. అది సుగంధభరితంగా ఉంటుంది. ఆ దమనం అన్న పత్రితోటి పూజ చేస్తారు. సంవత్సర ప్రారంభమునందు పార్వతీ పరమేశ్వరుల యొక్క అర్చన, సృష్టికర్త అయిన బ్రహ్మగారి యొక్క అర్చన విధింపబడి ఉన్నాయి. పార్వతీ పరమేశ్వరార్చన చేస్తే మూర్తి పూజగా బ్రహ్మగారికి పూజ చేయడం అన్నది లేదు కాబట్టి చెయ్యలేకపోయామన్న దోషం పరిహరింపబడుతుంది. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని కదూ. అందుకని ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకో లక్ష్మీనారాయణులనండి, వచ్చిన దోషమేం లేదు. ఆ ఆరాధన దమనంతో చేస్తారు. అది సుగంధభరితమైనటువంటి పత్రి కనుక ఆ కాలంలో అటువంటి పత్రితో చేసినటువంటి పూజ మంచి ప్రారంభానికి సూచనగా చెప్పబడుతుంది. మనం పురుష ప్రయత్నం, మనం చేసే ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం, కానీ మన ప్రయత్నానికి ఈశ్వరుడి అనుగ్రహం కూడా తోడు కావాలి. ఈశ్వరానుగ్రహం తోడుగా రానప్పుడు మనం చేసే ప్రయత్నం ఎంత గొప్పదైనా ఫలించదు. మన ప్రయత్నము ఉండాలి, ఈశ్వర కృప ఉండాలి. ఈ రెండూ కలిసిన చోట సంకల్ప సిద్ధి, అదే విజయం. అటువంటి విజయం నాకు కలగాలి అని కోరుకోవడం కోసం ఆ ధ్వజాన్ని ఎగరవేస్తారు. తర్వాత నింబకుసుమ భక్షణము అన్నది విధింపబడింది. మనకి గొప్ప విషయంగా భావించేది ఏది అంటే, ప్రకృతిలో ఏ ఏ కాలమునందు ఏ ఏ రోగములు పొటమరించే అవకాశం ఉందో ఆ రోగములకు కావలసినటువంటి ఔషధములు ఆ కాలమునందు ప్రకృతి కటాక్షిస్తుంది. వేసవి కాలం వస్తోంది అనేటప్పటికీ వేడి పెరిగిపోతుంది. వేడి పెరిగిపోతుంది కాబట్టి తత్సంబంధమైన రుగ్మతలు శరీరంలో పెరిగిపోయే అవకాశం ఉంటుంది. అటువంటి రుగ్మతలు పెరగకుండా ఉండాలి అంటే నింబకుసుమ భక్షణం అంటే వేప పువ్వు. ఆ కాలమునందే వేప పువ్వు కూడా వస్తుంది. వేప చెట్టు చాలా గొప్ప చెట్టు. వేపకి సంబంధించినటువంటి అన్ని పదార్థములు కూడా ఓషధియే. ఆఖరికి వేప చెట్టు మించే వచ్చే గాలి కూడా గొప్ప ఓషధి. ఆ గాలిని పీల్చడం కోసమని చాలామంది ఇంటి ముందు వేప చెట్లు వేసుకుంటూ ఉంటారు. అది మనిషికి గొప్ప ఆరోగ్యాన్ని కల్పిస్తుంది, ఊపిరితిత్తుల్ని పటుత్వంతో ఉంచుతుంది. అందుకే మీరు చూడండి, అంటురోగాలు వచ్చినప్పుడు, చర్మ సంబంధమైన వ్యాధులు వచ్చినప్పుడు ఈ వేపాకు సంబంధమైనటువంటి ఉపయు ఉపకారం ఉపయోగం వాటిని వాడుకోవడం చాలా ఎక్కువగా ఉంటుంది. అది క్రిమిసంహారిణి. అందుకనే ఋతువు మారి వేసవికాలం వస్తోంది అనేటప్పటికీ శరీర ఆరోగ్యానికి భంగకరమైన సమస్త సూక్ష్మాంగ జీవులను నిర్మూలించడం కోసం ఆ వేప పువ్వుని ప్రధానంగా వాడి ప్రసాదాన్ని తయారు చేస్తారు. యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామేస్య తద్వర్షం సౌఖ్యదాయకం అని మనకి శాస్త్రవచనం. యద్వర్షాదౌ నింబసుమం, ఒక కొత్త సంవత్సరం వస్తోంది అనేటప్పటికీ మనం తయారు చేసే ప్రసాదంలో ప్రధానమైనటువంటి పదార్థం ఏది అంటే ఆ వేప పువ్వు. యద్వర్షాదౌ నింబసుమం, దానితో పాటుగా బెల్లం. బెల్లానికి నిలవదోషం లేదు కాబట్టి ప్రసాదాలన్నీ బెల్లంతో తయారు చేస్తారు కాబట్టి పంచదార అని అన్నప్పటికీ బెల్లాన్ని కలుపుతారు. ఆమ్ల చింతపండు కలుపుతారు. చింతపండు ఆకలిని బాగా పెంచుతుంది అని, అది కూడా సూక్ష్మాంగ జీవులను నశింపచేస్తుంది అని. అందుకే ఈ తెలుగు మాట్లాడేటటువంటి వారు ఎక్కువ ఉన్న ప్రదేశాల్లోనూ దక్షిణ భారతదేశంలో పులిహోర అనబడే పదార్థం భగవంతుడికి నివేదన చేయడానికి, ప్రసాదంగా తీసుకోవడానికి అంత ప్రధానమైన పదార్థంగా నిర్ణయింపబడింది. అందులో చింతపండు పులుసు ఎక్కువ వాడతారు.